హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు ఫస్ట్ దఫా పిచికారీ అయితే, అంటే ముందు పిచికారీ అయితే చేస్తున్నాను. ఈ కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది పైరుకైతే ఫస్ట్ దఫా పిచికారీ అయితే చేస్తున్నాను. ఆ ముందు ఏం ముందో మీకైతే వీడియో ద్వారా తెలియజేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు ముందు అయితే కొడుతున్నాను. అది ఏం మందు అయితే కొడుతున్నానో మీకైతే వీడియో ద్వారా తెలియజేస్తాను అన్నాను కదా. మెగాస్టార్ మెగాస్టార్ అండి. కంపెనీ వచ్చేసి విఏఎల్. ఈ మెగాస్టార్ కంపెనీ ఈ ముందులో వచ్చేసి ప్రొపనోపాస్ వచ్చేసి నలభై పర్సెంట్, సైపర్ మిథాన్ వచ్చేసి నాలుగు పర్సెంట్ వీసీలు అయితే ఈ ముందైతే ఉందండి. ఇది దేనికి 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 పనిచేస్తుందో మీకు తెలియజేస్తాను. ఇప్పుడైతే ముందైతే కలిపే విధానం అయితే మీకైతే తెలియజేస్తానండి. ఈ డబ్బా వచ్చేసి కొలతకి, అంటే మనం ఎన్ని ట్యాంకీలు కూడా కోస్ ఎన్ని ట్యాంకీలు కొడుతున్నామా అనే కొలతకైతే ముందుగా మనం తీసుకోవాలి ఎన్ని ట్యాంకులు కొడుతున్నది. ముందైతే కలిపేసానండి. నాలుగు ట్యాంకులకైతే ముందైతే కలిపాను. మనది నలభై సెంట్లు కాబట్టి నాలుగు ట్యాంకులకైతే కలిపాను. ఇప్పుడు ఎకరాకు వచ్చేసి ఈ ముందు కాల్ లీటర్ అండి. కాల్ లీటర్ అయితే మనం ఈ తక్కువ అంటే ఏసుగడ పది రోజులు అవుతుంది, మందు ఎక్కువగా తీసుకోదనమాట. అంటే ఆకు ఎక్కువగా ఉండదన్నమాట పైరుకి, అందువల్ల మందు ఎక్కువ పడదు. అందుకని నాలుగు ట్యాంకులు అయితే కలిపాను. లో సైపర్ కలిసి ఉంది కాబట్టి వాసన అండి ఇది ఎక్కువగా, అంటే పచ్చపురుగుకి సైపర్ అయితే కలిపి ఉంది ఈ మందులో, వాసన ఎక్కువగా ఉంది కాబట్టి తలగొడ్డ అవి అయితే మాస్క్ అయితే వేసుకొని పిచికారీ అయితే చేసుకోవాలి. లేకపోతే కళ్ళు తిరగటం, ఎకారంగా డోకులు వచ్చినట్టు అలాగైతే జరుగుతూ ఉంటాయి. మనం ముందు కొట్టేదానికి ముందు కొట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఏం తినకుండా ఏం తినకుండా అంటే ముందుగానే తినాలా, తర్వాత మనం ముందు కొట్టేటప్పుడు ఈ చేతులకి ముందు అయిపోతుంది కాబట్టి ఏం తినకూడదు ముందు అయిపోయిన దాకా, పిచికారీ అయిపోయిన దాకా.
పాలు ఉన్నట్టు ఈ ఈ ముందుకైతే ఒక్కొక్కరికి పడదండి. ఒక్కొక్కరికి ఏంది, నాకైతే ఈ మందు వాసన అయితే పడదు. ఈ మందు కొడితే తలకాయ తిరిగిపోద్దండి. అందుకని మా కొడుకు చేత అయితే ఈరోజు ముందైతే కొట్టిస్తున్నానండి. కొట్టి గిన్నె కొట్టు, గిన్నెని కాడ కొట్టియాల. కొట్టేస్తే ఆ గిన్నె మీద ఉండే పురుగులు కాడ చచ్చిపోవాలి. ఇదైతే ముందు కొట్టు, ఆ దాకా వస్తుందో ఆ దాకా కొట్టి కొట్టు పెట్టాల. ముందైతే కొట్టేశానండి. ఈ ముందు దేనికి పనిచేస్తుంది అంటే ఈ ప్రొపనోపాస్. ప్రొపనోపాస్ అంటే మైట్స్ తెగులు. మైట్స్ తెగులు అంటే ఎలా వస్తుందంటే మన పొలంలో వచ్చేసి సన్న నల్లి పురుగు, అంటే గోమారి గోమారి మాదిరిగా ఉంటుందండి పొలంలో. ఆ పొలంలో ఆ గోమారి పైరు మీద పడి పైరుకెక్కి ఆకుకి ఆకు ఆ రసాన్ని పీల్చేస్తుంది అనమాట. ఆ గోమారి పీల్చేసినప్పుడు ఆకు వచ్చేసి పసుపు రంగులో గోధుమ కలర్ రంగులోకి వచ్చేసి గిటక బారిద్ది అనమాట. గిటక బారినప్పుడు అది ఎగు ఎదుగుదల రాదు. రాకపోతే ఇంకా అది పొట్టక రాదు. పొట్టకొచ్చినా చిట్టి ఎన్ని తీసద్ది, రైతు నష్టపోతాడు. అందుకని ప్రొపనోపాసు ఎక్కువగా ఖరీఫ్లో, ఈ ఖరీఫ్లో వచ్చేసి ఎక్కువగా మైడ్స్, ఈ మైడ్స్ అనేది ఈ ఎండకి ఎక్కువగా పడద్దండి. దానికోసం మనం ప్రొపనోపాసు ఈరోజు ఫస్ట్ పిచికారీ అయితే చేస్తున్నాను. తర్వాత వచ్చేసి ఈ సైపర్ సైపర్ వచ్చేసి సైపర్ దేనికంటే చిన్న అంటే పచ్చపురుగు పచ్చపురుగు ఏమన్నా ఉంటే పొలంలో ఆ పచ్చపురుగు పోయేదానికి రెండు కాంబినేషన్ కాంబినేషన్గా ఈ మందు అయితే తీసుకొని ఈరోజు మన పొలంలో పిచికారీ అయితే చేస్తున్నాను. మైడ్స్కి తర్వాత పచ్చపురుగుకి. మైడ్స్ వచ్చేసి నల్లండి. ఇది ఈ సైపర్ వచ్చేసి సైపర్ కూడా ఎక్కువ కొట్టకూడదండి. అది మితంగా నాలుగు పర్సెంట్ ఉంది కాబట్టి మనం పచ్చపురుగు ఎడన్నా సలదిగులు ఉంటే ఆ సలదిగులు పోయేదానికి ఈ మందు అయితే కొడుతున్నాను. ఇప్పుడైతే మందు అయితే కొట్టేశాను. ఇప్పుడు ఆ మందు ఎలా పనిచేసిందా మీకైతే చూపిస్తాను. చూడండి, ఇప్పుడు పురుగులు చూడండి ఎలా చనిపోయి ఉన్నాయో. మొత్తం అయితే చిన్న చిన్న పురుగులన్నీ మొత్తం చనిపోయి ఉన్నాయి. ఇదంతా చూడండి ఎట్టా రాలిపోయినాయో చూడండి, పొట్టు రాలినట్టు రాలిపోయినాయి. ఈ మైట్స్ గోమారి, ఈ గోమారి వల్ల మైట్స్ అయితే వస్తుందని చెప్పాను కదా. ఆ గోమారి అయితే మీకైతే చూపిస్తాను. ఇప్పుడు మందు కొట్టాను. ఆ మందు కొట్టిన ప్రభావం వల్ల ఒక పది పదిహేను నిమిషాల్లోకి ఈ గోమారి గుట్లు గుట్లుగా చనిపోయింది. చూడండి చూడండి గుట్లు గుట్లుగా ఎలా ఉన్నాయో చూడండి. అంతకుముందు ఈ పాసి మీద, ఈ గంటల మీద, ఈ గంట మీద ఈ గోమారి అయితే ఉన్నింది. ఇప్పుడు చూడండి ఎలా చనిపోయింది, మొత్తం అయితే చనిపోయింది. ఈ మడవ కడగడ చాలా గోమారి అయితే ఉన్నిందండి, మొత్తం చనిపోయింది, గుట్లు గుట్లుగా అయిపోయింది చూడండి.
ఎకరాకు వచ్చేసి కాల్ లీటర్ అండి, కాల్ లీటర్ కొట్టుకోవాలి మనం. అంటే ఎక్కువగా ఎక్కువ ట్యాంకీలు అయితే పడవండి. ఇప్పుడు నాలుగు ట్యాంకీలు అరఎకరాకి అయితే కొడుతున్నాను. మామూలుగా ఎకరాకైతే ఒక ఆరు ఏడు ట్యాంకీలు పడే అవకాశం ఉంటుంది. అంటే అందుట్లో చిన్న ట్యాంకీ, ఈ చిన్న ట్యాంకీతో అయితే కొడుతున్నాను. పవర్ స్పేర్కి అయితే ఎక్కువ అయితే పడదు. ఇటు పోయి ఇటు వచ్చేలాకి నలభై సెంట్లకి రెండు ట్యాంకీలు అయితే అయిపోద్ది. ఈ రేట్ వచ్చేసి ఎక్కువ రేట్ అయితే ఉండదండి. కాల్ లీటర్ వచ్చేసి ఒక రెండు వందల యాభై మూడు వందల లోపు ఉంటుందండి. అదే ప్రాంతాలు బట్టి రేట్లు అయితే మారుతూ ఉంటాయి, అవి మనం ఖచ్చితంగా చెప్పలేము కూడా అదండి. సరే ఫ్రెండ్స్, ఈ ఖరీఫ్లో వచ్చేసి మొదటి పిచికారీలో ఈ మందు అయితే కొట్టాను కదా. మీరు ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.